ప్రశాంతమైన మున్నేరు తూర్పుగోదావరి జిల్లాలోని తీరప్రాంతం. పేరు పెద్ద మున్నేరు. ఆ ఊరి జనానికి సముద్రమే ఊపిరి, వేటయే జీవనాధారం. అదే ఊరిలో రాములు, బుచ్చమ్మ అనే దంపతులు ఉండేవారు. అన్యోన్యంగా ఉన్న ఆ దంపతులని ఒకే ఒక్క బాధ వెంటాడేది. పెళ్లై 15 ఏళ్లైనా వారికి సంతానం కలగలేది. బుచ్చమ్మ రోజూ ఆ కృష్ణపరమాత్మను నమ్ముకుని పూజలు చేసేది. కాని ఆ దేవుడు మాత్రం ఇంకా కనికరించలేదు. ఒక వేసవికాలం రాములు వేటకి వెళ్ళాడు. ఆ రోజు విచిత్రంగా ఎప్పుడూ లేనంతగా వలనిండా చేపలు పడ్డాయి. ఆ ఆనందంలో ఉండగానే ఆకాశం ఒక్కసారిగా నల్లబడింది. చూస్తుండగానే ప్రళయంలా వర్షం మొదలయింది. సముద్రపు అలలు ఆకాశమంత ఎత్తున ఎగిసిపడుతున్నాయి. చీకటి ముసిరింది. రాములు ప్రయాణిస్తున్న పడవ నియంత్రణ తప్పి సముద్రపు హోరులో ఎటో కొట్టుకుపోయింది. తెల్లవారింది. రాములు కళ్ళు తెరిచి చూసేసరికి ఒక నిర్మానుష్యమైన దీవిలో ఉన్నాడు. అటు మనిషి అలికిడి లేదు, ఇటు దారి తెలియదు. అలా ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, ఏకంగా 6 ఏళ్లు గడిచిపోయాయి. అక్కడ దొరికిన అడవి దుంపలు తింటూ రాములు బతికాడు. ఇక్కడ ఊరిలో బుచ్చమ్మ భర్త చనిపోయాడని అందరూ అంటున్నా గుండెనిండా భారంతో ఆ దేవుణ్ణి నమ్ముకుని ఎదురుచూస్తూనే ఉంది. రాములి భక్తికి, బుచ్చమ్మ నిరీక్షణకు ఆ దేవుడు కరిగిపోయాడు. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే ఒక పెద్ద చేప రూపంలో ఆ దీవికి చేరుకున్నాడు. రాములు నిరాశతో ఒక చెట్టుకింద కూర్చుని ఉండగా ఆ చేప అతన్ని చూసి నవ్వింది. రాములు ఆశ్చర్యపోయి, ఏమిటి చేప, నన్ను చూసి నవ్వుతున్నావు అన్నాడు. చేప బదులిస్తూ, నన్ను పట్టడానికి వచ్చి ఈరోజు నీ పరిస్థితెలా ఉందో చూడు అని చమత్కరించింది. రాములు తన తప్పు తెలుసుకున్నాడు. అప్పుడా చేప, నిన్ను మీ గ్రామానికి చేరుస్తాను, కాని నువ్వు మళ్ళీ ఎప్పుడూ జీవహింస అంటే వేట చేయకూడదు అని మాట తీసుకుంది. రాములు సరేనన్నాడు. ఆ వింత చేప రాములిని వీపుపై ఎక్కించుకుని 2 రాత్రులు ప్రయాణించి ఊరి ఒడ్డుకు చేర్చింది. వెళ్లేముందు ఆ చేప రాములికి ఒక చిన్న చేపపిల్లను ఇచ్చు ఇలా చెప్పింది. దీనిని 5 ఏళ్లపాటు కళ్లల్లో పెట్టుకుని పెంచండి. 5 ఏళ్ల తర్వాత దీని పొట్టను కోయండి. రాములు ఇంటికి వెళ్ళగా బుచ్చెమ్మ ఆనందానికి హద్దులు లేవు. రాములు చేపలవేట మానేసి అడవిలో కట్టెలు కొట్టుకుంటూ నీతిగా బతికాడు. 5 ఏళ్లు గడిచాయి. ఒక రాత్రి రాములు కలలో దేవుడు కనిపించి సమయం ఆసన్నమైందని చెప్పాడు. రాములు బుచ్చెమ్మ కలిసి ఆ చేప పొట్టను కోయగా అందులోంచి వెలుగులు విరజిమ్ముతూ ఒక అందమైన పసిబాలుడు బయటకు వచ్చాడు. అది చూసి ఆ దంపతులు ఆ కృష్ణుని లీలా అని మోకరిల్లారు. నమ్మకముంటే ఆ దేవుడు ఏదో రూపంలో వచ్చి ఆదుకుంటాడు.